ఎస్సీ వర్గీకరణ అనేది ముప్పై ఏళ్ళ కళ ముప్పై ఏళ్ల పోరాటం మందకృష్ణ మాదిగా అలాగే ఎంఎస్ రాజు గారు లాంటి మాదిగలు ఎన్నో పోరాటాలు చేస్తే ఈ ఎస్సీ వర్గీకరణ ఈరోజు చేయడం జరిగింది గతంలో కొందరు నాయకులు ఈ ఎస్సీ వర్గీకరణకు చాలా అడ్డం పడ్డారు దానిలో భాగంగానే ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే దళితులకు అండగా నిలబడి వారి భావోద్యోగాలను అర్థం చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ రికమెండ్ చేయడం జరిగింది ప్రస్తుతం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా సంతోషకరం అలాగే ఎస్సీ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చునని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడం చాలా సంతోష సంతోషకరమైన విషయము అలాగే ఎస్సీలో నిజమైన ప్రజలకు రిజర్వేషన్ ఫలితాలు అందుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే ఎస్సీ సోదరుల కుటుంబాల్లో దీనిపై హర్షాత్ హర్షాత్ వ్యతిరేకాలు వ్యక్తమవుతున్నాయి వారి సంతోషం చూస్తుంటే మాలాంటి వారికి కూడా చాలా ఆనందంగా ఉంది ఎస్సీ వర్గ వర్గీకరణ సాధ్యమైనదంటే దీనికి మందకృష్ణ మాదిగా ఎంఎస్ రాజు లాంటి పోరాటం ఒకటైతే దానిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా ఉందని చెప్పేసి తెలి తెలియజేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే మోడీ ప్రభుత్వం గతంలో ఎస్సీ వర్ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడే వర్గీకరణపై సానుకూల నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది అలాగే ఎస్సీ వర్గీకరణ ద్వారా సామాజిక న్యాయం జరుగుతుంది లబ్ధులందరూ లబ్ధులందరికీ సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి లక్ష్యం నెరవే నెరవేరుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మా ప్రభుత్వం త్వరలో అమలు అమలు ఉంది ఈ సంతోషమైన సందర్భంలో ప్రతి ఎస్సీ సోదరి సోదరి మనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను